హాయ్, హలో, నమస్తే. Welcome to my channel S P natural vlogs. నేను మీ సీత. కట్ చేస్తే ఈరోజు టెర్రస్ మీద ఒక చిన్న పని ఉందని పోయా. పోయేసరికి ఇక ఈ వీడియో కూడా మీకు ఏమైనా యూస్ఫుల్ అయితే షేర్ చేద్దామని ఇలా అయితే షేర్ చేస్తానండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మన వీడియో కింద ఆప్షన్ బటన్ హైప్ అనే ఉంటుంది. ఆ బటన్ అనేది నొక్కేశారనుకో ఇక మన వీడియో అనేది ఎక్కువ రీచ్ అవుద్ది. కట్ చేస్తే ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక టెర్రస్ మీదకి అయితే వెళ్ళానండి. ఇక నేను మొన్న ఏమైతే చుక్కకూర విత్తనాలు వేస్తే టబ్బులు డైరెక్ట్గా మొలవలేదు, ఒకవేళ ఎక్స్పైర్ అయ్యానేమోనని ఇలా అయితే ఒక చిన్న కుండీలో మళ్ళీ వేసా. వేస్తే మంచిగా మొలకలు వచ్చేసాయి. మరి ఇంకా పెరిగితే వేళ్ళు స్ప్రెడ్ అయిపోయి ఇంకా పెరగవనని ఇక అయితే ఇక్కడ వేస్తున్న నల్ల టబ్లో వేస్తున్నా. చుక్కకూర చాలా తక్కువలే కానీ ఎప్పుడన్నా తినటానికి ఉంటుంది, తినాలనిపించినప్పుడు కావాలి కదా అని ఇక్కడైతే వేసేసా. ఇక అవి మొలిసాయని ఒక సంతోషం, ఇంకా అలా అయితే వేసేసా. ఇక కట్ చేస్తే టెర్రస్ మీద ఏం పని లేదనుకున్నా, కానీ అప్పటికప్పుడు ఎన్ని బోలెడన్ని పనులు వచ్చాయి. వీడియో అనేది కొంచెమే షూట్ చేసి మీతో అయితే షేర్ చేస్తున్నా. ఇక్కడైతే చిక్కుడుకాయలండి, చెట్టు చిక్కుళ్ళు మనకి ల్యాండ్లో అసలుకి లేవు. ఇప్పుడైతే తీగ చిక్కుడు అనేది స్ప్రెడ్ అయ్యి మంచిగా కాస్తుంది. అది అయిపోయేసరికి ఇవి చెట్టు చిక్కుడు అనేది పెట్టేద్దాం ఒక మణి నిండానని విత్తనాలు అయితే సేకరిస్తున్నా. మన గార్డెనింగ్లో మనం అలా సేకరించుకోవడం చాలా మంచిదండి. అది ఆర్గానిక్లో విత్తనాలు వేస్తే ఇంకా బాగా కాస్తూ ఉంటాయి. అందుకని నా గార్డెనింగ్ సీక్రెటే ముందలదండి, మనం విత్తనాలు పెంచుకునే దాన్ని బట్టి ఉంటుంది. నేను ఫుల్ వీడియో అయితే ఒక వీడియో చేసి మన ఛానల్లో పెట్టేసి ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇక్కడైతే పువ్వు కోసిన తర్వాత అండి ఇగురు వస్తుందా మొలకలు వస్తాయా రావాలని అలానే ఉంచేసాం. క్యాబేజీ పువ్వు ఇక్కడైతే మంచిగా మొలకలు అయితే వచ్చేసాయి. ఇక ఆకైతే తీసేద్దాం, ఇంకా బాగా వచ్చిందని. చాలా మొక్కలు ఉన్నాయిలే, ఇంకా ఆకులు ఏముంది ఎందుకులేని ఇలా ఇది ఒక్కటైతే అలా ఉంచేసాం. ఆకులు అయితేనండి ఇంకా టమాటా చెట్టు ఉంది. టమాటా చెట్టుకి అయితే కాల్షియం చాలా మంచిది అండి. క్యాబేజీ ఆకులు కానీ వేస్టేజ్ ఎంత మంచిదంటే అంత మంచిది, ప్రతి ఒక్క చెట్టుకి చాలా మంచిది. కాల్షియం కావాలంటే మనం చాప్లీసు పొడి వేయచ్చు, కోడిగుడ్ల పొట్టు వేయచ్చు, అలాంటివన్నీ వేయచ్చు. నేనైతే మన ఉల్లిగడ్డల పొట్టు వేస్తే ఎంత బాగా వస్తున్నాయి. కాల్షియం ఉంటేనే టమాటా కాయలు మంచిగా యాక్టివ్గా ఉంటాయి, లేకుంటే గుండ్రంగా మధ్యలో అయితే డ్యామేజ్ అలాగ వస్తాయి కాల్షియం తక్కువైతే. ఇక్కడైతే ఇక క్యాబేజీ పువ్వుకైతే మట్టి అంతా నెట్టేసా, ఇక మంచిగా మొలకలు వస్తాయని. ఇక్కడ కొన్ని టమాటాలు కొంచెం దోరగా ఉన్నాయి, కోసేద్దాం. కుండీలో వాటికండి ఇలా కోసుకోవాల్సిందే మనం, మరీ పండిందాక ఉంచామనుకో వేస్ట్ అయిపోతాయి బలం అనేది. ఇక్కడ చూడండి, నేను అదే చెప్తానండి, ఏదైనా సరే మన గార్డెనింగ్లో ఒక ఐడియా ఉంటే అన్నీ మనం ఎక్కడా ఎత్తుక్కునే పని లేదు, మన గార్డెనింగ్లో వచ్చేస్తాయి. ఎన్ని మొక్కలు వస్తాయో చూడండి. ఇక ఇక దానికి మట్టి నెడదామని వెళ్తే మట్టి అయితే రావట్లేదు. ఇక నీళ్ళు పోసాక వేయచ్చులేని అమ్మనైతే నీళ్ళు పోయమన్నా, నేనైతే ఇక హార్వెస్ట్ కూడా అప్పటికప్పుడే అనుకున్నా అండి. నేను గార్డెనింగ్లో అండి ఇక్కడ ఇక్కడ ఆయుధాలు పెట్టుకుంటా, ల్యాండ్లో ల్యాండ్లో ఆయుధాలు పెట్టుకుంటా, బాల్కనీ గార్డెనింగ్లో బాల్కనీ అట్లా. ఏంటంటే ఎక్కడికి ఉరుకులు పెట్టకూడదు. అక్కడ మనం కావాలి అనుకున్నప్పుడు అందుకున్నప్పుడు దొరికేటట్టయితే పెట్టేసుకుంటా. ఇక్కడైతే కత్తెర ఉంది, ఇక ఒకసారి తోటకూర కూడా కోసేద్దాం. చాలా బాగుందండి తోటకూర అయితే, ఎంత ఈజీగా పెంచుకోవచ్చో. మనం ఒక మొక్కని అలా వదిలేసామంటే సీడ్స్ వస్తూనే ఉంటుంది, ఆ గాలికి పడి కూడా బేభత్సంగా మొలిచేసి ఇలా వస్తూ ఉంటుంది. చూడండి తోటకూర అయితే ఎంత ఫ్రెష్గా ఉందంటే, మనకి ఒక స్టేజ్లో కొంచెం బాగోదు కానండి తోటకూర అనేది. ఇప్పుడైతే తోటకూర అసలుకి ఎంత బాగుంటుందో, తెల్ల మీలి బగ్స్ ఏముండదో, అసలుకి ఎంత ఫ్రెష్గా ఉందో. అమ్మనైతే ఇక ఎల్లంలోనే లైట్గా నీళ్ళు చల్లేయమన్నా, నీళ్ళు చల్లేసింది. ఆ నీళ్ళు స్ప్రెడ్ అయిన దాకా ఉంచేసేసి కట్ చేసే ఎంత బాగుందో అండి పచ్చగా, అసలు చూస్తుంటే అంత బాగుంది. ఇంకా అక్కడ అక్కడ పెద్ద పెద్ద మొక్కలు ఉంటాయి కూడా కోసేసా. ఇక్కడైతే రేపు మాకు కొంచెం నిమ్మకాయలు అయితే కావాలి, నిమ్మకాయలు కూడా కోసేసా. ఇక్కడ వీడియో దగ్గరగా ఉంటే అమ్మ నేను పడవని ఇట్లా దూరంగా పెట్టేసరికి అసలు నేను పడకుండా ఉన్నా, అమ్మ అయితే పడది. ఇక్కడ నిమ్మకాయలు అయితే కోస్తానండి. నిమ్మ చెట్టుకి అప్పుడప్పుడు కోస్తూనే ఉంటాం, అయినా వస్తూనే ఉంటాయి. మనం ఆర్గానిక్లో పండించేటప్పుడు ఇలా మనం ఏ మందులు వేయకున్నా సరే మనకి ఇంట్లో సరిపోనైతే కాస్తాయండి. నిమ్మకాయలు కూడా అంతే. స్వీట్లు ఏమైనా అడుగుతున్నా నెక్స్ట్ అయితే హార్వెస్ట్ చేస్తా అదైతే. ఇక్కడైతే ఇక ఇంకొంచెం తోటకూర కావాలి, మరీ కొంచెం ఉందని పెద్ద పెద్ద మొక్కలన్నీ అయితే కోస్తున్నా. నిమ్మకాయలు కూడా అండి ఇవాళ ఒక ఐదారు కాయలు పెద్ద పెద్ద కాయలే వచ్చేసాయి. ఈ మధ్యలో ఒక రెండు మూడు రోజులు అయితే నేను కొయ్యకంతే. నేనైతే నిమ్మకాయలు గిన్నెలు తవ్వటానికి కూడా, ఇత్తడి తోమటానికి కూడా కోసుకెళ్తూ ఉంటా. ఇక ఒకేసారి టెర్రస్ మీదే కడిగేసేసి తోటకూర కిందకి తీసుకెళ్దామని నేను ఇలా ఉన్నా. సాయంత్రం వెళ్తే అండి మనం అనుకుంటాం కానీ ఇంట్లో పని అయినా ఏం పని లేదనుకుంటాం. మరి నాకే ఎలా వచ్చిద్దో తెలీదు, అందరికీ ఇలానే ఉంటుందో అర్థం కాదు. ఇక్కడైతే చూడండి పుదీనా అయితే ఎంత మంచి స్మెల్ వస్తుందండి గాలికి. ఇంకా నేనైతే పుదీనా కూడా ఒకసారి కొంచెం ట్రై చేసా, కొంచెం గిల్లి. నాకు ఒక చిట్కా చెప్తా అండి, పుదీనా స్మెల్ చూసినా కూడా తలకాయ నొప్పి రాదు తెలుసా అండి. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక అటు తిరిగి ఇటు తిరిగి తోటకూర మొక్కలు అయితే పెద్ద పెద్దవి అన్నీ కోసేసా. కొంచెం కలుపు మొక్కలు అయితే పీకేసి అమ్మ అయితే నీళ్ళు పోసేస్తుంది. ఇక అలా మరీ పొద్దుగూగుతుంది. ఇక బీరపూలు అయితే మంచిగా పూసాయండి. నాకు బీరపూలు చూస్తే ఎక్కువ పాలినేషన్ చేయాలనిపించింది. ఎందుకంటే ఏమో పిచ్చుకలు ఉండి పాలినేషన్ చేస్తాయో చేయవో, మళ్ళా వేస్ట్ అవుతూ ఉంటాయనని నేనైతే చేస్తా హండ్రెడ్ పర్సెంట్ అయితే. నాకు కానొస్తే టెర్రస్ మీద అయినా, ఒక బాల్కనీ గార్డెనింగ్ అయినా, ల్యాండ్లోనైనా సరే పాలినేషన్ అయితే బీరపూలు వరకు చేస్తా అండి. నాకు నాకైతే అసలు అదొక హాబీ అలాగా అనిపించింది. ఎందుకంటే గార్డెనింగ్లో ఏది మనకి ఊరికే రాదండి, మనం కష్టం వెనకాల చాలా ఉంటుంది. ఇక్కడైతే కంపోస్ట్ చేద్దామని ఈ మధ్యనైతే ఫోకస్ చేస్తున్నా. ఇదివరకు డైరెక్ట్గా పెట్టేసేదాన్ని కదా, ఇప్పుడు డైరెక్ట్గా పెట్టేయకుండా ఇలా అయితే ఒక బకెట్లలో, వేస్ట్ బకెట్లలో, పాడైపోయిన బకెట్లలో అయితే ఇలా ట్రై చేస్తున్నా. ఈసారి అది కూడా షేర్ చేస్తారండి. ఎందుకంటే నేను ఇక్కడ ఇంటి ముందల ఉన్న చెట్లకి లేకుంటే హ్యాంగింగ్ పాట్స్ కనుక వేయటానికి అలా అయితే ట్రై చేస్తున్నా. ఎందుకంటే కొంచెం కంపోస్ట్ అయితే వాటికి వేస్తే ఇంకా బాగుంటుంది. హ్యాంగింగ్ పాట్స్కి అయితే ఆ మట్టి వాడితే ఇంకా మంచిదండి. ఎందుకంటే కంపోస్ట్ బలం ఉంటుంది కదా, అందుకని. ఇక్కడైతే ఇంకొంచెం తోటకూర అయితే కోసేస్తున్నా మీతో మాట్లాడుతూ. <clears throat> తోటకూర అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే తొలకరలో ఇలా చిన్న చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు ఆ కూర అంటే చాలా ఇష్టం. నేనైతే అన్నంలో కన్నా ఎక్కువ కూర అయితే ఎక్కువ తింటా అండి, మామూలుగా కూర. ఇక ఇక్కడైతే చెప్పా కదండి పాలినేషన్ చేద్దామని మగ పూలన్నీ కోసేస్తున్నా. ఈ మనకి పిందెతో ఉన్నవేమో కాయలు వస్తాయండి, ఈ మామూలుగా ఇలా అయితే పువ్వులు వస్తాయి. పాలినేషన్ కూడా మనకు గార్డెనింగ్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసుకోవాల్సిందండి. ఇంకా నేనైతే ఒక పిందెకి ఒకటి పువ్వు అయితే పాలినేషన్ అయితే చేసేసా. ఇది పెద్ద పని కూడా కాదండి, మనకి గార్డెనింగ్లో తెలుసుకోవాల్సింది. మనం ఇలా పా ఇవి ఇలాంటివి తెలియనప్పుడు గార్డెనింగ్లో మాత్రం పూల చెట్లు అనేవి ఉండాలి. ఉండటం వల్ల బీన్స్ లేకుంటే సీతాకో చిలుకలు లేకుంటే పిచ్చుకలు అలాంటివన్నీ అట్రాక్షన్ అయ్యి పూలకి ఇలా మనకి పాలినేషన్ అయితే అవి హార్వెస్ట్లు అయితే వస్తాయి. ఇక అమ్మ నేల యుద్ధం చేస్తుంది, నేను హార్వెస్ట్ బోల్డ్ అన్ని పనులు. పుదీనా అయితే కొంచెం కోసేసుకున్నా. ఇక ఇక్కడైతే చెప్పా కదండి చిక్కుడు చెట్లు అయితే లేవు అసలుకి, చెట్టు చిక్కుడు. ఆ తీగ చిక్కుడు అయిపోయేసరికి ఇవి మంచిగా పెరిగేసేసి మనకి హార్వెస్ట్లు రావాలంటే ఇప్పటి నుంచి మన యుద్ధం కొనసాగుతూనే ఉండాలి. విత్తనాలు అయితే అండి రెండు కాయలే కానీ వచ్చింది, ఏడు ఎనిమిది కాయ విత్తనాలు వచ్చాయి. ఇంకా రెండు కుండీలు అలా పెట్టేద్దాం, మొలకలు వచ్చిన వరకు వస్తాయని. ఇంకా నేను ఇందాకలు తీసా కదా కుండీ, అందుట్లోనైతే కొంచెం పెద్దగానే ఉందని నాలుగైతే పెట్టేసా. కానీ రెండే పెట్టాలండి ఇంత కుండీలలో, ఈ చిన్న చిన్న వాటిలలో రెండు పెట్టేస్తే చాలు. నేను మాత్రం వచ్చకి నాలుగైతే పెట్టేసా కుండీలు లేవని. సరే చూద్దాం, ఇంకా అయితే బోల్డ్ అన్ని విత్తనాలు ఉన్నాయండి, అవి కూడా విత్తనాలు అయితే చేస్తా. చెట్టు చిక్కుడు విత్తనాలు లేవు, అది ప్రాబ్లం. అందుకనే ఈసారి అయితే హార్వెస్ట్ చేద్దామనుకుని కూడా చేయలేదు. ఇంకా అమ్మ అయితే కిందకి వెళ్ళేసేసి ఇక్కడ చిన్న కుండీ తీసుకొచ్చింది, దాంట్లో కూడా ఒక మూడు విత్తనాలు పెట్టా. కంపల్సరీగా మొలుస్తాయండి. దాంట్లో నాలుగు, దీంట్లో మూడు, ఏడు విత్తనాలు పెట్టేసా. గుర్తుంచుకోండి, మన వీడియో ఫుల్గా చూస్తే మీకు అర్థమైద్ది ఇవి ఎన్ని మొలిసాయో మొలలేదని కూడా మీతో షేర్ చేస్తా. అదేనండి ఆర్గానిక్లో ప్రతి ఒక్క విత్తనం అనేది కంపల్సరీగా మొలుస్తాయని అయితే చెప్తా నేను. ఇక్కడైతే ఇక విత్తనాలు పెట్టేసేసి తడి మట్టి అని గట్టిగా స్ప్రెడ్ చేసేసి అలా పెట్టేసి వచ్చాం. ఇంకా అమ్మకైతే గట్టిగా చెప్పాను, వచ్చినప్పుడల్లా నీళ్ళు పోస్తూ ఉండమా అని.
ఇక తోటకూర అయితే ఎంత ఈజీగా పెంచుకోవచ్చండి. ఇక్కడైతే తోటకూర విత్తనాలు బాగా ఎండిపోయినాయని ఇక్కడైతే కొన్ని అయితే కోసేసేసి ఇట్లా దూస్తే చాలు మనకి విత్తనాలు అనేది వస్తాయి. మనం ఇలా చల్లితే చాలు, చల్లకపోయినా అండి గాలికి మాత్రం వెళ్ళేసేసి మంచిగా అయితే తోటకూర అనేది మొలిసేసిద్ది. అదే భూమి మీద అయితే అసలుకి ఇత్తు కూడా బీరుబాకుండా మొలిసిద్ది. చూడండి ఎన్ని విత్తనాలు వచ్చాయో. ఇంక నేను అట్లా చల్లుకుంటూ పోతా. ఇందుట్లో కొంచెం ఈ మధ్యన మొలకట్లేవు, మొల మొలకలు అనేవి లేవు, తోటకూర మొలకలు, అందుకనని. ఇగోండి ఉల్లి పొరకలు అయితే వచ్చేసాయి. ఈసారి హార్వెస్ట్ చేస్తా, మీతో షేర్ చేస్తాలే. కానీ తోటకూర అయితే ఇంక ఇట్లా నేను వేసుకుంటా అండి, అలా హార్వెస్ట్ చేస్తాను. తోటకూర చాలా తక్కువ, వారానికి ఒకసారి, రెండు వారాలకు అట్లా వాడుతూ ఉంటాం. ఇవాళ ఉంది కాబట్టి వాడాం. ఈ రోజైతే అనుకోకుండా అలా సాయంత్రం ఇలా గార్డెనింగ్లో అన్ని పనులు చేసుకుంటూ ఇంత హార్వెస్ట్ చేశాను. నిమ్మకాయలు, టమాటాలు, చెట్టు చిక్కుడు విత్తనాలు, తోటకూర హార్వెస్ట్ చేసేసి చెట్లకు నీళ్ళు పోసేసి సాయంత్రం వేళ చిన్న పనితో స్టార్ట్ అయ్యి ఎన్ని పనులైతే ముగించుకొని హార్వెస్ట్ చేసేసుకొని ఇక అయితే వచ్చేసాం. ఏదైనా సరే అండి, మనకు చేసే వాళ్ళకి పని అనిపించిద్ది. మీకు కూడా ఇలా అనిపించిద్దా అనిపించిద్దా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ కమెంట్ చేయండి. ఇక్కడైతే ఇక తోటకూర తీసేసుకొని నేనైతే కిందకు వచ్చేసేసా. అమ్మనైతే అవన్నీ తీసుకొని వచ్చేసేయమని చెప్పేసి వచ్చేసాను. ఇదండి ఈరోజు.